మన దేశంలో పండించే ఆహార పంటల్లో వరి ప్రధానమైనది. ఖరీఫ్ కాలంతో పోల్చితే రబీ కాలంలో నిర్దిష్ట సాగునీరు లభ్యత, వాతావరణ పరిస్థితులు ఉండటమే కాకుండా అనుకూల వాతావరణ పరిస్థితుల వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు. కానీ ఖరీఫ్తో పోల్చితే రబీ వరి సాగు వ్యయం మాత్రం రెండింతల నుంచి మూడింతలు పెరిగిపోవడం వల్ల సరాసరి నికర ఆదాయం మాత్రం నామమాత్రంగానే ఉంటుంది. దీనికి ముఖ్య కారణం రబీలో అధిక దిగుబడులు సాధించవచ్చనే భావంతో రైతులు అవసరానికి మించి ఎరువులు, పురుగుమందులు ఎక్కువగా వాడటం. శీతాకాలం వాతావరణ పరిస్థితులు, అధిక కూలీల ఖర్చులు ఉండటం వల్ల అధిక దిగుబడులు సాధించినప్పటికీ సరాసరి నికర ఆదాయం పెరగటం లేదు. రబీ వరి సాగులో మేలైన యాజమాన్య పద్ధతులతో పాటుగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడినిచ్చే స్వల్పకాలిక వరి రకాలను ఎంచుకోవాలి. రబీ వరి రకాల ఎంపికలో ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకుని వివిధ ప్రాంతాల నేలలకు అనువైన వివిధ పద్ధతుల వరి సాగు విధానాలైన నేరుగా వెదజల్లే పద్ధతి, యాంత్రీకరణ సాగు, సాధారణ రైతువారీ పద్ధతులకు అనువైన అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవాలి. రబీ కాలంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కనుక సాగునీటి లభ్యతను బట్టి కాండం దృఢంగా ఉండి మంచి వేరు వ్యవస్థ కలిగిన స్వల్పకాలిక వరి రకాలను ఎంచుకోవాలి. మరీ ముఖ్యంగా పంట కోతలు ఏప్రిల్ మాసంలోనే పూర్తయ్యే విధంగా అధిక వేసవి తీవ్రతకు గురి కాకుండా చూసుకోవాలి. ఇక అనువైన రకాలు వాటి గుణగణాలను చూసుకున్నట్టయితే M T U three six two six Prabhat. ఈ వరి రకం నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో అగ్గి తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. గింజ తెలుపుతో ఉండి మధ్యస్థ పొడవు, లావుగా ఉండటం వల్ల ఈ వరి రకాన్ని బోండాలుగా పిలుస్తారు. ఉభయ గోదావరి జిల్లాలలో ఎక్కువగా సాగవుతూ కేరళ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్న రకం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉప్పుడు రవ్వగా వినియోగించే రకం. ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాళ్లు దిగుబడినిస్తూ చేనుపై పడిపోని రకం. ఇక రెండవది M T U double one two one Sridhruti. ఈ వరి రకం నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై రోజుల కాలపరిమితితో దోమపోటును, అగ్గి తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కంకిలో చివరి వరకు గింజలు తోడుకుంటాయి. గింజ రాలిక బాగా తక్కువగా ఉండి కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. కనుక నేరుగా వెదజల్లుటకు, కోత యంత్రాలకు అత్యంత అనుకూలమైన వరి రకం. ఎకరాకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడినిస్తూ చేనుపై పడిపోదు. ఇక తరువాత M T U double one five six. ఈ రకం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితితో దోమపోటును, అగ్గి తెగులును తట్టుకుంటుంది. M T U one zero one zero రకంలో ఉన్న గింజ రాలిక చేను పైపడిపోయే లోప లక్షణాలకు ప్రత్యామ్నాయంగా అదే గింజ నాణ్యతతో ఉన్న వరి రకం. ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడినిస్తూ చేనుపై పడిపోని రకం. తరువాత M T U double one five three Chandra.
ఈ వరి రకం నూట పదిహేను నుండి నూట ఇరవై రోజుల కాలపరిమితితో దోమపోటును, అగ్గి తెగులును బాగా తట్టుకుంటుంది. గింజరాలిక బాగా తక్కువగా రెండు శాతం కన్నా తక్కువ ఉండి చేనుపై పడిపోని వరి రకం. ఇది కూడా M T U one zero one zero రకానికి ప్రత్యామ్నాయంగా అదే గింజ నాణ్యతతో ఉంటుంది. ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడినిస్తూ జాతీయ స్థాయిలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో తొమ్మిది రాష్ట్రాలకు విడుదలైన వరి రకం. తరువాత N L R three double four four nine Nellore Masuri. ఈ వరి రకం నూట ఇరవై రోజుల కాలపరిమితితో అగ్గి తెగులును అత్యంత సమర్థవంతంగా తట్టుకునే సన్నగింజ రకం. గింజ రాలిక తక్కువగా ఉండి చేనుపై పడిపోదు. దాల్వాకు అనువైన పొట్టి రకం. M T U one zero one zero cotton దొర సన్నాలు. ఈ వరి రకం నూట పదిహేను నుండి నూట ఇరవై రోజుల కాలపరిమితితో సుడిదోమను, అగ్గి తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. గింజ సన్నగా పొడవుగా ఉంటుంది. ఎగుమతులకు అత్యంత అనుకూలమైన రకం. గింజరాలిక చేనుపై పడిపోయే లక్షణం ఉండటం వల్ల కర్ర పచ్చి మీద ఉండగానే పక్వతను బట్టి కోయడం మంచిది. ముదురు నారు నాటడానికి అక్టోబర్ మాసంలో విత్తటానికి అనుకూలమైన రకం కాదు. ఎకరానికి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడినిస్తుంది. తరువాత ఎన్డీఎల్ఆర్ ఎయిట్ నంద్యాల సన్నాలు. ఈ వరి రకం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. నీటి ఎద్దడిని తట్టుకునే సన్నగింజ రకం. గింజ సాంబమసూరిని పోలి ఉంటుంది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడినిచ్చే సన్న రకం. తరువాత M T U one two one zero. ఈ రకం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో సుడిదోమను, అగ్గి తెగులును తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. గింజరాలిక తక్కువగా ఉండటం వల్ల నేరుగా విత్తే విధానానికి బాగా అనుకూలమైన రకం. ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాలు దిగుబడిస్తుంది. తరువాత N L R double three five four Nellore ధాన్యరాశి. ఈ వరి రకం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో అగ్గి తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. దాల్వాకు అనువైన పొట్టి రకం. గింజరాలిక తక్కువగా ఉండి అధిక వేడిమిని తట్టుకునే గుణం కలిగి మంచి నాణ్యమైన సన్నబియ్య రకం. M T U rice one two nine three. ఈ రకం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు విడుదలైన రకం. నూట ఇరవై రోజుల కాలపరిమితితో అగ్గి తెగులును, పొట్టకుళ్ళు, టుంగ్రో వైరస్, ఆకుమచ్చ తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. చౌడును సమర్థవంతంగా తట్టుకుని అధిక దిగుబడినిచ్చే వరి రకం. గింజ పొడవుగా సన్నగా ఉండి బియ్యం పట్టు తెలుపు లేకుండా పారదర్శకంగా ఉంటుంది. ఎగుమతికి అనుకూలమైన రకం. N L R rice three two three eight. ఈ వరి రకం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు కాలపరిమితితో కొంతవరకు అగ్గి తెగులును, మెడవిరుపు తెగులును తట్టుకుంటుంది. ఈ వరి రకం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో విడుదలైంది.
కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. మధ్యస్థ సన్న రకం. బియ్యం నాణ్యత కలిగి మిల్లులో ఎక్కువ బియ్యం దిగుబడినిస్తుంది. అన్నం రుచిగా ఉంటుంది. పాలిష్ బియ్యంలో అధిక జింకు శాతం కలిగిన వరి రకం. తరువాత M T U rice one two seven three. ఈ వరి రకం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో విడుదలైంది. నూట ఇరవై రోజుల కాలపరిమితితో అగ్గి తెగులు, గోధుమ రంగు మచ్చ తెగులను మధ్యస్థంగా తట్టుకుంటుంది. ఎక్కువ నిండు గింజల శాతం, గింజ నాణ్యత కలిగిన పొడవు సన్న రకం. గింజరాలే M T U one zero one zero రకానికి ప్రత్యామ్నాయంగా ఆఫ్రికా దేశాలకు ఎగుమతికి అనువైన రకం. ఇక ఎగుమతికి అనువైన రబీ వరి రకాలు చూసుకున్నట్టయితే రబీలో పండించే వరి రకాలలో కొన్ని రకాలు వివిధ దేశాలకు, ముఖ్యంగా ఆఫ్రికా, థాయిలాండ్, బంగ్లాదేశ్ వంటి దేశాలకు ఎగుమతి చేయడానికి అత్యంత అనుకూలమైనవి. ఎగుమతికి అనువైన రబీ వరి రకాల్లో M T U rice one two seven three, M T U one zero one zero cotton దొరసన్నాలు, M T U rice one two nine three, M T U double one five six Tarangini, M T U double one five three Chandra ముఖ్యమైనవి.